నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి ఫోర్డ్ ఫోర్డ్ ఫిగో ఆస్పైర్. ఇందులో ఓన్లీ ఆస్పైర్ కూడా ఉంటుంది, అది లేటెస్ట్, ఇది ఓల్డ్ కాబట్టి ఫిగో ఆస్పైర్ అంటారు. టైటానియం టాప్ మోడల్ బండి, చాబీ స్టార్ట్ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగ్లు, auto climate, alloy wheels, A B S, four power windows, power steering, Bluetooth connection, music system. లక్ష ఎనిమిది వేలు తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడే పీసు రిప్లేస్ కాలే. హర్యానా రిజిస్ట్రేషన్, తెలంగాణ నెంబర్ వేసి ఇస్తాడు. మనకు తెలిసిన ఒక తమ్ముడు ఢిల్లీ నుంచి తీసుకొచ్చి అమ్మకానికి, అతడే ట్యాక్సీ కట్టిస్తాడు. ఈ బండికి నాకు తెలిసి దగ్గర దగ్గర ఎనభై నుంచి తొంభై వేల వరకు ట్యాక్స్ వస్తుంది. లక్ష రూపాయల దాకా ఖర్చు అయితే పేపర్లకి. అతడే టీజీ నెంబర్ వేసి ఇస్తాడు. నెంబర్ అయిన తర్వాత లోన్ కూడా వస్తుంది. రెండు వేల పదిహేను అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్. మన దగ్గర ఇప్పుడు టీజీ అయిన తర్వాత కూడా ఫస్ట్ ఓనర్ అవుతారు. కేవలం లక్ష ఏడు వేల ఏడు వందలు రెండు వందలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. టైర్లు మాత్రం థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇందులో ఉన్న ఇంజనే ఫోర్డ్ ఈకోస్పోర్ట్లో ఉంటుంది, ఫిగోలో ఉంటుంది. ఇంకొకటి ఈ బండి ఇంజన్, నాకు ఇంజన్ గురించి ఐడియా ఉంది కాబట్టి చెప్తున్నా. One point five litre engine, లీటర్కు twenty plus mileage ఇస్తుంది. టీజీ నెంబర్ వేసి ఇస్తాడు. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లలో వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. Ford Figo Aspire titanium two thousand fifteen October manufacturing, December registration, two thousand thirty December వరకు జీవితకాలం ఉంటుంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఓపెన్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది sir. Right side apron original, right side chassis original, bonnet వేసే పిల్ల. రైట్ సైడ్ డోర్లకు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ బంపర్లకు మాత్రం చిన్న గీతలు ఉన్నాయి. లక్ష ఏడు వేల రెండు వందల ఇరవై ఏడు కిలోమీటర్లు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Bluetooth connection, music system, five speed gear box, interior నీట్గా ఉంది. Reading original sir, reading tampering కాదు. బండికి ఎక్కడ రస్టింగ్ రాలే. Four power windows, power steering వస్తుంది. నార్మల్ ఏసీ కాదు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది బండ్లే. టాప్ ఎండ్ టైటానియం ఇది. ఫోర్డ్ ఫిగో ఆస్పైర్ ఇప్పుడు ఇండియాలో కూడా మళ్ళీ ఫోర్డ్ కంపెనీ మొన్న ఏప్రిల్ ఫస్ట్ తారీఖు నుంచి లాంచ్ అయింది. డిక్కీలో పట్టు బావా, డిక్కీ డిక్కీలో పట్టు. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా కూడా ఉంది. డిక్కీలో పట్టు. టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. లక్ష ఎనిమిది వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టీఎస్ టీజీ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాడు. కస్టమర్ ధర నాలుగున్నర లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి ఒకసారి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఇగో ఈ ఫోర్డ్ ముద్ర ఉంది చూసిరా సార్, యాక్సిడెంట్ అయితే ముద్ర రాదు, పోతుంది. ఇగో చూడండి, ఇది మనం బంగారం కొంటే దాని మీద నైన్ వన్ సిక్స్ అనేది వస్తుంది కదా. స్టెప్ని ఇప్పటివరకు వాడలే, సిల్ బండి ఉంది, సిల్ స్టెప్ని అట్లనే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏసీ కస్టమర్ ధర నాలుగున్నర లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఈ ఫెండర్కు చిన్న డెంట్ ఉంది. ఈ బంపర్ కూడా చిన్న చిన్న గీతలు ఉన్నాయి. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది sir. Ford Figo Aspire Titanium two thousand fifteen December registration, customer ధర నాలుగున్నర లక్షలు, తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాడు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.